నాలుగో విషయం మనం చూడగలిగితే నిర్గమకాండం 13వ అధ్యాయము 21వ వచనం.
వారు పగలు రాత్రి
వారు పగలియు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా.
ప్రయాణం చేయునట్లుగా యెహోవా
ఇక్కడ గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో వెళుతున్నారు, ఎడారిలో వెళ్తున్నారు, ఏమంటే ఆహారం లేని ప్రాంతంలో ఏదో వెళుతున్నారు, చీకటి ప్రాంతంలో వెళుతున్నారు. ఆ ప్రాంతంలో ఇక్కడ గమనించండి, వారికి తోడుగా యెహోవా
త్రోవలో వారిని నడిపించుటకై
త్రోవలో వారికి నడిపించుటకై పగలు మేఘస్తంభముగా వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్ని స్తంభముగా ఉండి వారికి ముందుగా నడుస్తున్నాడు.
పగలువేళ మేఘస్తంభమును వారికి వెలిగించుటకు రాత్రివేళ ఉండి వారికి ముందుగా నడుచు.
ఏమండి, ముందుగా నడుస్తున్నాడు ఎవరు చెప్పండి? అగ్నిగా ఉండి నడిపిస్తున్నాడు. దహించు అగ్ని, అమరత్వం కలిగిన అగ్ని, ఏ మానవుడు చూడలేని అగ్ని, సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆ అగ్ని, అగ్ని కలిగిన దేవుడు ఏమండి మానవుల కోసము ఏమండి అగ్ని, ఏమండి పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్ని స్తంభముగా ఉండి వారికి ముందుగా నడుస్తున్నాడు. ఒక నాయకుడుగా, ఒక రాజుగా, ఒక అధ్యక్షకుడుగా, ఏమండి ఒక సర్వ సైనాధి అధిపతిగా ఆయన ఉండి నడిపిస్తున్నాడు. ప్రేమైన దేవుని వార్లారా, ఏమండి చూడండి ఒక మాట, ఎలాగైతే ఇశ్రాయేల్ ప్రజలు నడిపిస్తున్నాడో ఏమండి కొత్త నిబంధనలు మీరు చూడగలిగితే మంచి మాట, మంచి మాట. లూకా సువార్త చూడండి ఒకసారి, లూకా సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. యోహాను,
నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చు.
నేను మీకు నీళ్ళలో నుండి బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే
ఆయన అయితే నాకంటే శక్తిమంతుడు ఒకడు
నా వెనకల శక్తిమంతుడు ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడును కాను.
వచ్చుచున్నాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను ఆయన
గమనించండి మాట, ఆయన, గమనించండి మాట, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చును.
పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం.
దేవునికి స్తోత్రం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి అగ్ని స్తంభంగా ఉండి నడిపించాడు. ఈనాడు మనకి అగ్నితో బాప్తీసం ఇచ్చి పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉంచుతున్నాడు. ఆ రోజు యెహోవా దేవుడుగా, ఆ పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా దేవుడుగా ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు. ఈనాడు ఇశ్రాయేలు ఏమండి కొత్త నిబంధన కాలములో క్రైస్తవులకి, విశ్వాసులకి పరిశుద్ధాత్మగా ముందుగా ఉండి నడిపిస్తున్నాడు. ఆ మాట మీరు ఏమండి అపోస్తల కార్యం 2వ అధ్యాయం 3వ వాక్యంలో మీరు చూడగలిగితే చక్కటి మాట.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారి ఆ ఆత్మ వారికి వాక్య శక్తి అనుగ్రహించినది.
విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద రాలగా అందరూ నిండిన వారి ఆ ఆత్మ వారికి వాక్శక్తి
ఏమండి, ఆ అగ్నిగా ఉన్న దేవుడు ఏమండి మానవులని నడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు, బలపరుస్తున్నాడు, నీ నాలుకలను ముడుతున్నాడు, నీ ఆలోచనలను ఏమండి ముడుతున్నాడు, నీకు మాట్లాడే శక్తిని ఇస్తున్నాడు, ఏమండి నడిపించే శక్తిని ఇస్తున్నాడు, బలపరిచే శక్తిని ఇస్తున్నాడు. ప్రేమైన దేవుని వారు, ఆనాడు యెహోవాగా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు, ఈనాడు పరిశుద్ధాత్మగా క్రైస్తవులను నడిపిస్తున్నాడు. చూశారా? ఆయన ఎవరు చెప్పండి? బండలో నుండి వచ్చిన అగ్ని. ఆయన ఎవరు చెప్పండి? ఆయన దహించు అగ్ని. ఆయన ఎవరు చెప్పండి? జీవం కలిగిన ఏమండి భయంకరమైన ఏమండి శక్తివంతమైన దేవుడు. ఆయన ఎవరు చెప్పండి? సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు. ఆయన ఎవరు చెప్పండి? ఏ మానవుడు చూడలేనంత అమరత్వం కలిగిన వాడు. ఆయన అగ్నిగా ఉండి కాపాడుతున్నాడు, అగ్నిగా ఉండి నడిపిస్తున్నాడు, అగ్నిగా ఉండి బలపరుస్తున్నాడు, అగ్నిగా ఉండి శత్రు సైన్యాన్ని ఏమని హతమారుస్తున్నాడు, అగ్నిగా ఉండి నీ నాలుకను ముడుతున్నాడు, నీ ఆలోచనలను ముడుతున్నాడు. ఏమండి అగ్నిగా పరిశుద్ధాత్మగా నీ ముందుగా ఉండి నడిపిస్తున్నాడు. ఎంత మంచివాడు ఆయన.